జపాన్ యువరాణి ఐకోకు ప్రజాదరణ పెరుగుతుంది. ఆమె బయట కనిపిస్తే చాలు ప్రజలు ఓ పాప్ స్టార్ను చూసినట్టుగా హర్షధ్వానాలు చేస్తున్నారు. చక్రవర్తి నరుహిటో, చక్రవర్తి మసాకాతో కలిసి ఏడాది ప్రారంభంలో ఆమె నాగసాకిని సందర్శించినప్పుడు రోడ్ల వెంట జనం గోలగోల చేశారు. ఇది ఆమె తల్లిదండ్రులను సంతోషపరిచిన మహిళను చక్రవర్తిగా అంగీకరించని జపాన్ సామ్రాజ్య చట్టంతో రెండు వేల ఏళ్ల జపాన్ రాచరిక మనుగడ ప్రమాదంలో పడింది. రాజకుటుంబంలో పదహారు మంది సభ్యులున్నారు. అందరూ పెద్దవాళ్ళు. నరుహిటోకు తరువాత ఇద్దరు వారసులున్నారు. నరుహిటో తమ్ముడు క్రౌన్ ప్రిన్స్ అకిషినో, అతనికి అరవై ఏళ్లు. ఆయన కుమారుడు ప్రిన్స్ హిసాహిటోకు పదహారేళ్లు. ఇప్పట్లో సింహాసనం చేపట్టే అవకాశాలు లేవు. పురుష వారసుల కొరత రాచరికానికి ఆందోళన కలిగిస్తుంది. జపాన్లో వృద్ధుల జనాభా పెరుగుతూ ఉండడం, యువత జనాభా తగ్గుతూ ఉండడానికి ఇది నిదర్శన. యువరాణి ఐకోకాకు ఇరవై నాలుగేళ్లు నిండే. అధికారం చేపట్టడానికి అనుమతించే వయసు. కానీ చక్రవర్తికి ఏకైక సంతానం అయిన ఐకో చక్రవర్తి కావాలి అంటే పురుషులు మాత్రమే వారసత్వాన్ని పొందే జపాన్ సామ్రాజ్య వారసత్వ చట్టాన్ని మార్చాలి. ప్రజలు కూడా ఇదే కోరుకుంటున్నారు. రాచరికం అంతరించిపోకుండా ఉండాలి అంటే మహిళలపై నిషేధం ఎత్తివేయాలని నిపుణులు చెబుతున్నారు. జపాన్ ప్రభుత్వం మహిళా చక్రవర్తిని అనుమతించాలని కోరుతూ గత ఏడాది ఐక్యరాజ్య సమితి మహిళల హక్కుల కమిటీ ఒక నివేదికను కూడా విడుదల చేసింది. కానీ ప్రధానమంత్రి సనే తకైచితో సహా చట్టసభ్యులు అనేక మంది ఈ మార్పును వ్యతిరేకిస్తున్నారు. ఐకో రెండు వేల ఒకటి డిసెంబర్ ఒకటిన జన్మించారు. తన తల్లిదండ్రులు చదివిన గకుషీన్ విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రురాలయ్యారు. యూకేలోనూ ఉన్నత విద్యను అభ్యసించారు. ఆ తర్వాత జపనీస్ రెడ్ క్రాస్ సొసైటీలో వాలంటీర్గా పనిచేయడం ప్రారంభించారు. ఇటీవల కాలంలో కుటుంబంతో కలిసి అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఏళ్లు నిండినప్పటి నుంచే ఆమె తెలివితేటలు, స్నేహపూర్వకమైనటువంటి వ్యక్తిత్వం, ఫన్నీగా ఉండే తత్వం ప్రజలను ఆకట్టుకుంటుంది. అప్పటి నుంచే ఐకో అభిమానులను సంపాదించుకున్నారు. గత నెలలో ఆమె లావోస్ పర్యటన మొట్టమొదటి అధికారిక షోలో పర్యటన. ఇక ఆరు రోజుల పర్యటనలో భాగంగా ఆమె లావోస్లోని అగ్రశ్రేణి అధికారులను కలిశారు. సాంస్కృతిక, చారిత్రక ప్రదేశాలను సందర్శించారు. స్థానికులను కలిశారు. ఈ విదేశీ పర్యటన తర్వాత ఐకోకు మద్దతు పెరిగింది. యువరానికి పెరిగిన ప్రజాదరణ చట్టాన్ని మార్చాలి అనే వాదన తెరపైకొచ్చింది.